నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు, AP01 news. మరి మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి సమీపంలో ఉన్నటువంటి సత్యసాయి పంప్ హౌస్. మరి ఈ పంప్ హౌస్లోకి ఇలా వెళితే ప్రస్తుతం పంప్ హౌస్లో మోటార్లు కూడా నిలిచిపోయాయి. అంటే పంపింగ్ పామిడి నుంచి నీరు రావడం లేదు కనుక మరి గుత్తికి సరఫరా నిలిపివేశారు. ఎందుకు, ఏమిటి, ఎలా అనే విశేషాల్లోనికి వెళితే, పామిడి ఏరులో గుత్తి మున్సిపాలిటీ సంబంధించినటువంటి 6 బోరు బావుల్లో 3 బోరు బావులు నిరుపయోగంగా మారిపోయాయి. మిగిలినటువంటి 3 బోరు బావుల్లో నీరు ఇంకిపోవడంతో చాలా ఇబ్బందికరంగా మారిపోయింది. అయితే వివరాల్లోనికి మరి కొన్ని వింత విశేషాలు ఏమిటంటే, గత ఎన్నికలు జరిగే రోజు వరకు గుత్తి మున్సిపాలిటీకి చెందినటువంటి ఏఈ, డిఈ సిబ్బంది రాత్రి ప్రగలు గుత్తి నుంచి పామిడి మధ్య 19 కిలోమీటర్ల వరకు మరి నీలూరు నుంచి గుత్తి అనంతపురం మధ్య ఉన్నటువంటి సత్యసాయి వాటర్ ప్రాజెక్టు ద్వారా పెద్దవడుగూరు మండలానికి నీటి సరఫరా జరుగుతున్నప్పటికీ ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ పైపులు లీకేజీ చేసినా, పైపులు నీరు నిరుపగా అయిపోయినా సంబంధిత ఏఈడిలు సిబ్బంది చేత మరమ్మతు చేయించి నీటిని ఎక్కడా వృధా కాకుండా సరఫరా చేయించారు. అంటే గుత్తి మున్సిపాలిటీకి ఒక రోజుకి 20 లక్షల నీటిని గుత్తి సమీపంలో ఉన్నటువంటి సత్యసాయి పంప్ హౌస్ ద్వారా సరఫరా అయ్యేది. ప్రస్తుతం 5 రోజుల నుంచి నీటి పంపింగ్ ఆపుదల చేశారు. ఎందుకో తెలుసా? మరి పామిడి నుంచి నీటి సరఫరా రావడం లేదని, వచ్చినటువంటి నీరు అంతా కూడా పెద్ద వడుగూరు మండలంలోని ఆయా గ్రామాలకి వెళుతోందని, తద్వారా గుత్తి పైప్ లైన్కు నీరు స్పీడు తగ్గిపోవడంతో నీటిని మరి సరఫరా ఆగిపోయినట్టు తెలుస్తోంది. గత 7 రోజుల వరకు గుత్తి ఆర్ఎస్లోని మరి ఆ ప్రాంతాలకు నీటి సరఫరా 7 రోజులు జరిగినా ప్రస్తుతం 5 రోజుల నుంచి గుత్తి మున్సిపాలిటీలోని గుత్తి పట్టణానికి మాత్రం నీటి సరఫరా ఆగిపోయిందని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. ప్రస్తుతం టీడీపీ నేతలు నీరు లేని ప్రాంతాల్లో బోర్లు వేసి నీటిని అందిస్తున్న ఆ నీరు కేవలం తాగడానికి పనికి రాకుండా పోతోంది. తద్వారా తాగునీటికి సత్యసాయి వాటర్ ప్రాజెక్టే ప్రాముఖ్యత వహిస్తోంది.
సత్యసాయి వాటర్ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో చూస్తే 173 కోట్ల రూపాయల ప్రాజెక్టును అప్పటి తెలుగుదేశం పార్టీ హయాంలో జితేంద్ర గౌడ్ శంకుస్థాపన చేశారు. 5 సంవత్సరాలు గడిచినా కొంతమేర పనులు ప్రారంభించినప్పటికీ కొత్తపేట సమీపంలోని పొలాల్లో ప్రారంభించిన మరి మెగా ప్రాజెక్టుకు చెందినటువంటి యజమాని కొంతవరకు వర్క్ చేశారు. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం రావడంతో పనులు 5 ఏళ్లు మొండికేశాయి. ప్రస్తుతం కూడా ఈ పనులు ప్రారంభం కాలేదు. మిడ్డు పెనాల్ నుంచి పామిడి ఏటిలోనికి కనీసం 6 TMC నీరైనా వస్తే కూడా నీరు సరఫరా అయ్యేందుకు అవకాశం ఉంటుందని తెలుస్తోంది. ఇటీవల సత్యసాయి వాటర్ ప్రాజెక్టు చెందినటువంటి సూపర్వైజర్ గుత్తికి చెందినటువంటి మున్సిపాలిటీ అధికారిని పామిడి గజనంపల్లె వద్ద పైప్ లైన్లు లీకేజ్ అవుతున్నాయని వాటి మరమ్మతుకు జేసీబీలు పంపాలని కోరితే ఇవి మా పరిధిలోకి రావని, కేవలం సత్యసాయి వాటర్ ప్రాజెక్టు నుంచి గుత్తికి మాత్రమే ఎక్కడైనా లీకేజీలు అవుతే సహకరిస్తామని చెప్పినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. దాంతో ఇప్పటికి సత్యసాయి వాటర్ సిబ్బందికి 3 నెలలుగా రాని జీతాలు, మరోవైపు పామిడి ఎట్లో మునిగిపోయిన 3 బావులు, మిగిలిన 3 బావుల్లో తగ్గినటువంటి నీటి ఫ్లో వల్ల మరి సమస్యలు పూర్తిగా భిన్నంగా మారిపోయాయి. మరి ఎమ్మెల్యే జయరాం గారైనా మరి ఈ విధానాల్లో మరి ప్రస్తుతం చర్యలు తీసుకుంటారా అని సమస్య ఉత్పన్నమవుతోంది. మరో విధంగా గుత్తి మున్సిపాలిటీకి ఏఈ కానీ డిఈ కానీ గత కొన్ని నెలలుగా లేకపోవడం వల్ల నీటి సమస్య తీవ్రంగా అవుతోంది. ఈ విషయంలో ఎవరికి వారే యమున తీరేలాగా ప్రవర్తిస్తే సత్యసాయి వాటర్ ప్రాజెక్టు మరి ఏ విధంగా నడుస్తుందనేటువంటిది ప్రశ్నార్థకంగా మారింది. వెంటనే సంబంధిత అధికారులు పూర్వపరాలను విచారించి పామిడి నుండి గజనాంపల్లి మధ్య లీకేజ్ అవుతుంటే వాటిని నిర్మూలించి వెంటనే నీటి సరఫరా కొనసాగేందుకు ప్రయత్నించాలని, చర్యలు తీసుకుని తాగునీరు అందించాలని ప్రజానీకం కోరుతోంది. ఏది ఏమైనప్పటికీ మరి సత్యసాయి వాటర్ ప్రాజెక్టు పంప్ హౌస్ 5 రోజులుగా మొండికేయడం ఆగింది. మరి ఎందుకో తెలుసుకోండి మరి.